10 ఏళ్ల టీఆర్ఎస్ పాలన తర్వాత తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణం మీద కాంగ్రెస్ పూర్తి అధ్యయనం, ఆచరణాత్మక దృష్టితో పగ్గాలు చేపట్టిందా? 100% లేదనే చెప్పాలి. కేవలం కేసీఆర్ను గద్దె దించాలనే కాంక్షతో మాత్రమే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీజేపీ తన యథాతథ నిర్లిప్తతను వ్యక్తం చేస్తుంది. సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించినట్టు నిజంగానే తెలంగాణలో ఫిరాయింపు శాసనసభ స్థానాల్లో ఎన్నికలు వస్తే ఏమవుతుంది అనే ఆసక్తి అంతటా నెలకొన్నది. అసలు సుప్రీంకోర్టు ఏమన్నదో చూస్తే రాబోయే పరిణామాలను మరికొంచెం నిశితంగా మనం పరిశీలించవచ్చు. తెలంగాణలో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారి అనర్హత మీద శాసనసభ స్పీకర్ 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తాజాగా తేల్చి చెప్పింది. ఈ సందర్భంగా తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును కొట్టేసింది. బీఆర్ఎస్ బీజేపీ నేతలు దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపైన 3 నెలల్లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు అనర్హత వేటు వేయాలని పిటిషనర్లు చేసిన విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. ఏ ఎమ్మెల్యే అయినా ఈ ప్రక్రియను కొనసాగించాలని స్పీకర్ను అడగకూడదని, అలా చేస్తే స్పీకర్ వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు తేల్చి కూడా చెప్పింది.